ఈరోజు మనం ప్రస్తుతం టీడీపీ రెబెల్ అభ్యర్థి పుట్టపర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఈరోజు విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఆయనతో మనం ప్రస్తుతం సిమెంట్ పోలన్న గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే ఈ విత్డ్రా ఎందుకు చేసుకున్నారు అనే విషయాలు కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాము. సార్ చెప్పండి, పుట్టపర్తి నియోజకవర్గంలో మరి మీరు రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తుండే విషయం, నామినేషన్ వేసిండే విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే మరి ఎందుకు విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది అంటారు?
నిజమేనండి, విత్డ్రా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానం వడ్డర్లకు లాస్ట్ వరకు ఇస్తామనింది టికెట్. ఆ కోపంతో మేము కూడా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసి ఎన్నికలకు కూడా కంటిన్యూషన్ చేయాలని మేము ముందుకు కూడా పోయినాం. అయితే మాకు వడ్డెర బిడ్డలకు గట్టి భరోసా కలిగించినారు, మంచి ప్రామిస్ వేసినారు. పదవులు అవతల వైసీపీ కంటే 2 ఎక్కువే ఈ 5 ఏళ్ళు చూడండి, మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా వడ్డర్లకి మంచి ప్రాధాన్యత కలిగిస్తాము, అన్ని కులాలలో సమానంగా మిమ్మల్ని కూడా తీసుకొస్తాము అని ఒక పెద్ద భరోసా మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది.
అయితే చాలామంది పోటీ చేస్తూ ఉంటారు, మరి మీరు పోటీ చేయడంతోనే అక్కడ మీకు వచ్చి ఎందుకు వాళ్ళ భరోసా కల్పించారంటారు?
ఎందుకంటే ఐవీఆర్స్ కాల్ జరిగిండేది కూడా నా మీదే. సిమెంట్ పోలన్నగా పుట్టపర్తిలో ఐవీఆర్స్ కాల్ కూడా జరిగినాయి. లాస్ట్ మినిట్లో అనౌన్స్మెంట్ అయ్యే ముందులో కొన్ని కారణాల వల్ల కొద్దిగా మిస్ అయింది వాస్తవమే. అందుకే మా పేరు మా నుంచి మా ఓటర్లు కూడా నా వెనకల ఉండి ఐక్యగతంగా ఉండి ఏమన్నా కానిలే ముందుకు పోదామనే ఉద్దేశంతో మనకి రావాల్సిన హక్కులు కూడా సాధించుకోవాలని మా వడ్డెర కులస్తులందరినీ కూర్చిపెట్టి మా వాళ్ళ అభిప్రాయం తీసుకొని వాళ్ళు పెద్దలు ఏ విధంగా ముందుకు పోదాము, ఛాన్స్ ఇద్దాము అని వాళ్ళు నిర్ణయించుకుంటే అప్పుడు నేను కూడా దానికి ముందుకు పోవాల్సి వచ్చింది, విత్డ్రా కూడా కావాల్సి వచ్చింది.
అయితే మరి వడ్డెర్లు చాలామంది మిమ్మల్ని నమ్ముకొని ఈరోజు మీ ఎంట నడుస్తున్నారు. మరి మీరు విత్డ్రా చేసుకోవడం జరిగింది, మరి వాళ్ళకి ఏ విధంగా మీరు భరోసా కల్పిస్తారు?
వాళ్ళు కూడా కొంతమంది పెద్దలను కూడా కూర్చిపెట్టుకున్నాం మేము కూడా. ఎందుకంటే అధిష్టానం నుంచి ఒక 10 మంది వచ్చినారు పెద్ద పెద్ద నాయకులు. వాళ్ళని కూడా మా పెద్ద కులస్తులు పెద్దవాళ్ళు ఉంటారు కదా, కులానికి అధ్యక్షుడైనా ఉపాధ్యక్షులు ఈ విధంగా ఉంటారో వాళ్ళ ముందరే 10 మందిలో భరోసా. అయితే స్థానికంగా ఎన్నికల్లో కూడా మాకి అది మున్సిపాలిటీ కావచ్చు, తర్వాత జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, సర్పంచ్లు కూడా కావచ్చు, ప్రాధాన్యత కలిగిస్తాము. అన్నిట్లోనూ సమానంగా మీకు కూడా కలిగిస్తామని చెప్పేసి భరోసా ఇచ్చినారు. మా పెద్దల సమక్షంలో కూడా భరోసా కలిగించింది టీడీపీ పార్టీ.
అయితే మరి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేని తెలిసి కొంతమంది పార్టీలో కూడా, వేరే పార్టీలో కూడా మీకు ఆహ్వానాలు వచ్చినట్లు మరి సమాచారం ఉంది. మరి నిజంగానే వచ్చినాయా మీకు ఆహ్వానాలు?
వాస్తవమే, మాకు అవతల ఆపోజిట్ పార్టీ వాళ్ళు కూడా మమ్మల్ని కాంట్రాక్ట్ కావాలని కూడా చూశారు. అయితే ఉన్న అరాచకాలను బట్టి, వైసీపీ ప్రభుత్వంలో కొన్ని తప్పుదాలను బట్టి, ప్రభుత్వం మంచి నడవడికల్లో లేవు కాబట్టి, ప్రజలకు చీకొట్టే విధానంగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి సూపర్ 6 పథకాలు, ఏది తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలు, అనేకమైన పథకాలు, 50 ఏళ్ళకే బీసీలకి పింఛనీలు, తర్వాత కొండ క్వారీలలో రిజర్వేషన్ మా ఓటర్లకు 25 లక్షలు చంద్రన్న బీమా కూడా ఇస్తామంటున్నారు. ఏ విధంగా మాకు నచ్చి మేము టీడీపీ కల్లే ముగ్గు చూపడం జరిగింది. టీడీపీకే ఎందుకంటే ఫస్ట్ ఇంటి ఉన్నాము, కొట్లాడైనా మన తల్లిదండ్రులతో మనం కొట్లాడుతుంటాము, అన్నదమ్ములుగా కొట్లాడుతుంటాం, కలుసుకుంటుంటాం. ఆ విధంగానే మన హక్కులు కొట్లాడైనా సాధించుకునే దానికే మేము ముందుకు వచ్చినాం.
అయితే మరి తెలుగుదేశం పార్టీ మీకు ఏదో భరోసా కల్పించింది అన్నారు. మరి ఇప్పుడు అక్కడ పల్లె సింధూరా గారు మరి దూసుకొని విస్తృత ప్రచారం చేస్తున్నారు. మరి ఏ విధంగా ఉంది ప్రజల్లో స్పందన అంటారు అక్కడ?
అనేకమైన స్పందన ఉందండి. ఎందుకంటే మేము కూడా టికెట్ మాకు ఇస్తారని చెప్పేసి 2 సంవత్సరాల నుంచి కోట్లాది రూపాయలు మేము ఖర్చు పెట్టినాం. చీరలు కూడా పంపిణీ చేసినాం, చాలామంది బాగలేని వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చినాము. ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలు చేసిన చాటల్లా మేము మళ్ళా పోయి టీడీపీకి ఓటేయండి అని మేము అడగడం జరుగుతుంది. అనేకమైన స్పందన. ఎందుకంటే సో ఈ గ్యాస్, ఉచిత గ్యాసు, తర్వాత ఉచిత బస్సు, మహిళలకు మహిళా శక్తి అనేది మహిళలకు దూసుకుపోతుంది. మేము కూడా ప్రజలకు ఎవరికైతే మేమైతే సేవా కార్యక్రమాలు చేశామో అక్కడల్లా మేము కూడా భరోసా కలిగిస్తున్నాం. ఎందుకంటే ఏదున్నా కానీ మమ్మల్ని అడగండి, మేము ఆ పథకాలు కానీ ఇంకోటి కానీ మీ దాకా చేర్చే విధానంగా. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం అనేది పింఛన్లు మీ ఇళ్ళ కాడికి వచ్చి ఇయ్యరు, వాళ్ళు వాలంటీర్ల వ్యవస్థను తీసేస్తారు అది ఇది అని అంటున్నారు కదా. అదే వాలంటీర్ల వ్యవస్థతోనే మేము ఇంకా జీతం పెంచి 10,000 చేసి వాళ్ళ ద్వారా గుండానే మేము కూడా పథకాలు, తర్వాత ఈ పెద్దవాళ్ళు, వృద్ధులు వీళ్ళకందరికీ పింఛనీళ్ళు చేర్చేదానికి కూడా మేము కూడా భరోసా కలిగిస్తున్నాము. ఆ విధంగానే ముందుకు పోతున్నాము. అనేకమైన స్పందన వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి బాటలో లేరు. వైసీపీ ప్రభుత్వం అనేది మాటలు చెప్తున్నారు కానీ ఒకటి లిక్కర్ అన్నారు. ఈ లిక్కరు విషయమే తీసుకుందాం, ఇసుక మాఫీ తీసుకుందాం. ఈ రెండిట్లో వీళ్ళు ఏమన్నారు, మద్యపానము నిషేధం తర్వాత మేము మళ్ళా 5 ఏళ్ళకి మేము ఓటు అడుగుతామని చెప్పినారు. ఓటు అడుగుతామని ఇప్పుడు ఏ విధంగా ఓటు అడుగుతున్నారు వాళ్ళు? మద్యపానం నిషేధం ఏమైనా చేశారా? ఇదొక్కటి చాలు. ఎందుకంటే లేడీస్కి ఆ రోజుల్లో మద్యపానం నిషేధం చేస్తామని దానికే గుంపులు గుంపులుగా ఒక ఛాన్స్ అనే ఉద్దేశంతో వేసినారు. ఇప్పుడు ఆ మద్యపానం నిషేధం చేయక కల్తీ మందులు అమ్మి కల్తీ దాంట్లతో వాళ్ళకు రోగాలు వచ్చి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళకు సివిరింగ్లు కూడా వస్తున్నాయి. చాలామంది చూస్తున్నారు, 2 ఏళ్ళు కంటిన్యూ తాగితే సివిరింగ్ కూడా వస్తుంది. ఎందుకంటే స్పిరిట్ మందు కాదు, అప్పటికప్పటికి పచ్చి పచ్చిది ఎత్తుకొచ్చి ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి జీవితాలు కూడా నాశనం అయిపోతే అవి మహిళలకు చాలా పోయినాయి. మహిళలు చాలా బాధపడుతున్నారు కూడా ఈ విధంగా. ఎందుకంటే మేము కూడా ఇంటింటికి పోయి ప్రచారం చేస్తున్నాం కాబట్టి మాకు కూడా తెలిసి వస్తుంది. అందుకే టీడీపీకి పార్టీకి ఖచ్చితంగా గెలుపు దిశగానే ముందుకు పోతుంది. మెజారిటీతో సింధూరారెడ్డి ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో అఖండ మెజారిటీతో గెలుపు పొందుతుంది.
అయితే మరి ఇప్పుడు ఈరోజు పేపర్లో కూడా చూసాం, మరి అసమ్మతి నేతలు కూడా టీడీపీ వైపు రావడం జరిగింది. మరి టీడీపీ గెలుపు తథ్యం అంటున్నారు. మరి ఇక ఇప్పుడు మే 13వ ఎలక్షన్ జరగబోతుంది. మరి ఏ విధంగా మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉండబోతున్నారు?
నిజమే కదండి. ఇప్పుడు టీడీపీకి మాది మేమేమంటున్నామంటే అసమ్మత అనేది ఎందుకు వస్తుంది? ఏదన్నా రొంత జరగరాని జరగనో రొంత ఏదైనా బాధ కలిగిస్తేనే అసమ్మత అనేది వస్తుంది. ఆ అసమ్మతకి మేమున్నాము, మా అధ్యక్షుడు మేము ఉన్నాము, భరోసా కలిగించినాడు కాబట్టి. ఇప్పుడు ఎందుకంటే బీసీల పార్టీ తెలుగుదేశం అంటే బీసీల పార్టీ. మేము అదే వైసీపీలో ఏమవుతుంది, కండవా కప్పుతున్నారు, పక్కబడేస్తున్నారు అంతే, వాళ్ళకి ప్రాధాన్యత కలిగించడంలే. చాలామంది అదే బాధపడుతున్నారు, ఎమ్మెల్యేలుగా బాధపడేది అదే, చాలామంది పారిశ్రామికవేత్తలు కానీ కాంట్రాక్టులు కానీ ఈ విధంగా బాధపడుతుండేది. ఎందుకంటే కండవా కప్పుతున్నారు, వాళ్ళకి ప్రాధాన్యత లేదు రాజకీయంగా. అదే టీడీపీలో ఆ విధంగా లేదు. టీడీపీలో ప్రాధాన్యత ఉంటుంది. ఇది బీసీల పార్టీ, పథకాలు ఉన్నాయి, గెలుపు దిశగా ఉన్నాయి, మనకు కూడా పనులు అవుతాయి, మన ప్రజలు అంటే. ఎందుకంటే ఒక నాయకుడికి 100 మంది నమ్ముకొని ఉంటారు, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలంటే ఏం చేయాలా? అందుకు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా వచ్చి ఇంటింటికి పోయి ప్రచారం చేసి చాలామంది గెలుపు దిశగా ముందుకు తీసుకుపోతున్నాం.
అయితే మరి పల్లె సింధూరా గారు కూడా ఈసారి ఫస్ట్గా పోటీ చేస్తున్నారు. మరి ఆమె గురించి ఏం తెలుసు ప్రజలకి? మరి ఏ విధంగా మీరు వాళ్ళని ముందుకు తీసుకొని వెళ్ళే పరిస్థితి ఉంటుంది?
ఈడ తెలుగుదేశం పార్టీ మెయిన్ మనిషి కొత్త పాత అనేది కాదు. ఆల్రెడీ మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు పల్లె సింధూరారెడ్డి, దీంట్లో పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. సింబల్ మీద అనేకమైన పథకాలు. అప్పుడు కొత్త అంటే ఏమైనా పథకాలు రాకుండా ఏం పోవు కదా. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సీఎం అయితే ప్రతి మాలమూల పల్లెకి రోడ్డు వేసడం ఖాయమే. ప్రతి మాలుమూల పల్లెకి కూడా పింఛన్లు, పథకాలు ప్రతి ఒక్కరికి, బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి అందించే బాధ్యత కూడా మేము కూడా తీసుకుంటున్నాం. నాయకులుగా ఎవరైతే మేమైతే ముందుకు పోయి ఇంటింటికి పోయి ప్రచారాలు చేసుకుంటున్నామో మండల వారీగా, నియోజకవారిగా, పంచాయతీ వారీగా అందరికీ మేము కూడా భరోసా ఇస్తాం. మేము కూడా దానికి ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు దిశగానే పోతుంది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు సీఎం అవుతున్నాడు కాబట్టి ఆ పథకాలు కూడా చేసే బాధ్యత కూడా మేమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి వైసీపీ నాయకులు 175 why not 175 అని అంటారు. 175 175 ఖచ్చితంగా గెలుస్తామని వాళ్ళు ప్రతి మీటింగ్లో కూడా అదే చెప్తున్నారు. మరి దాని గురించి ఏమంటారు? అదేవిధంగా మరి సూపర్ 6 పథకాల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేస్తున్నారు. మేము ఇంత బడ్జెట్తో కూడిన పథకాలు ఏ విధంగా ఇస్తారు, ఈ పథకాలు నెరవేర్చరు, ఊరికే హామీలు ఇస్తున్నారని చెప్తున్నారు. మరి దాని గురించి ఏమంటారు?
ఓకే కదా, మీరు మంచిదే అడిగినారు. నవరత్నాలు నువ్వు తీసుకొచ్చినావు, నువ్వు నీ నోటంటే నీ ప్రకారంగా 70,000 కోట్ల రూపాయలు పర్ మంత్ అవుతుంది, పర్ బడ్జెట్లోనూ అవుతుందని 70,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పేసి ఆయన నోటంటే జగన్మోహన్ రెడ్డి నోటంటే చెప్తున్నాడు నవరత్నాల ఖర్చు. టీడీపీ పెట్టిన ఆ సూపర్ 6కి 1,40,000 కోట్లు అవుతుందని అతని నోటంటే చెప్తున్నాడు, కరెక్టే. మరి 70,000 కోట్ల రూపాయలు ఖర్చు అయిండేది 5 ఏళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది? పోతురు మీరు కూడా ఆలోచించండి. 3,50,000 అవుతుంది. మరి 13 లక్షల కోట్లు ఎట్లా పోయింది? పోతురు ఆలోచించండి. 13 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చింది అప్పు? ప్రతిరోజు నువ్వు అప్పు చేస్తున్నావు. పోనీ కాలువలు ఏమైనా దొగినావా, లేదా రోడ్లు ఏమైనా వేసావా, లేదా ఏమైనా రైతులకి సబ్సిడీ ఏమైనా ఇచ్చావా, బీసీ పెరడేషన్లు పెట్టినావు వాటికి ఏమైనా సబ్సిడీలు ఇచ్చినావా, ఎస్సీ ఎస్టీలది వాళ్ళది సబ్సిడీలో ఉండేది కూడా పీక్కున్నావు, వాళ్ళకి ఏమైనా సబ్సిడీలు ఏమైనా ఇచ్చినావా? ఇది కాక మళ్ళీ ల్యాండ్లు కూడా నువ్వు తాకట్టు పెట్టినావు గవర్నమెంట్కి సంబంధించిండేది, అది కూడా తాకట్టు పెట్టి నువ్వు ఖర్చు పెడుతున్నావు. అది కాక మళ్ళీ 13 లక్షల కోట్లు అప్పు ఉందంటే ఇవన్నీ ఎక్కడ పోయినాయి? గవర్నమెంట్కి ఆదాయం లేదా? వనరులు సృష్టించుకోవాలా? వనరులు సృష్టించుకోకుండా నువ్వు అందుకు నువ్వు ఇది చేస్తావు అంటే మాకు ఆ కలేజా ఉంది. మేము మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పటికీ 1995లో సీఎం అయినప్పటికీ బడ్జెట్ ఎంత ఉంది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఒకరు తెలుసుకోమను. ఈ రోజుడికి ఎంత ఉంది బడ్జెట్, దాన్ని బట్టే మేము కూడా ప్రణాళికలు ఉంటాయి. మా నాయకుడు సూపర్ 6 అనేది ఆలోచన చేయండి మేము పెట్టము. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కూడా కల్పిస్తాము, నిరుద్యోగ వృత్తి కూడా మేము ఇస్తున్నాము. మాకు సంపాదించుకుండే వనరులు మాకు తెలుసు, మా ప్రభుత్వానికి తెలుసు. మా తెలుగుదేశం ప్రభుత్వం, మా నాయకుడు ఆ విజన్, ఆ హైటెక్ మైండ్, అది సంపాదించుకుండే విధి ఉంది కాబట్టి మేము కూడా ప్రజలకి ఇస్తున్నాం, ప్రజలకి ఇస్తున్నాం. మేమేం ఊరికే వృధా చేయలేదే. నీ మాదిరి తాకట్టు పెడుతున్నాము, రంగులకి ఏమన్నా వేల కోట్లు ఖర్చు పెడుతున్నామా? నీ బొమ్మ కోసం ఏమన్నా వేల కోట్లు ఖర్చు పెడుతున్నామా? నువ్వు ప్రజల సొమ్ము వాడుకొని ప్రజల సొమ్ముతో నీ ఇష్టారం కొద్దిగా ఇది సిద్ధం పోస్టులకి 450 కోట్లు ఎవరప్ప సొమ్మది? తర్వాత నీది ఇప్పుడు రిజిస్ట్రేషన్ల పత్రాల మీద నీ బొమ్మ ఉంటుంది, నీ అబ్బగంట ఏమన్నా మా సొమ్ము కాదా? అది ప్రజల సొమ్ము కాదా? ఒకరు ఆలోచించుకోవాలా. దీనికి నువ్వు వేల కోట్లు ఖర్చు పెడుతున్నావు. సాక్షికి టీవీకైనా పేపర్కైనా కానీ కోట్ల రూపాయలు నువ్వు అడ్వర్టైజ్ ఇస్తున్నావు. ఎందుకు ఇస్తున్నావు నువ్వు? వేస్ట్ ఖర్చులు నువ్వు చేస్తున్నావు. ఆ వేస్ట్ ఖర్చులు తగ్గిస్తే ప్రజలకు అందాల్సిన వాళ్ళకి ప్రజలకు అందిస్తావు. నువ్వు చెప్పిండేది ఏంది? 15,000 అమ్మఒడి అని చెప్పినావు, 13,000 ఎందుకు ఇస్తున్నావు నువ్వు? ఫస్ట్లో ఏమో కొంతమందికి ఇస్తున్నావు, రాంగ్ రాంగ్ క్రమం క్రమంగా ఎందుకు తగ్గుతుంది? కరెంటు ఛార్జీలు పెంచింది లేదు నువ్వే, బస్సు ఛార్జీలు పెంచింది లేదు నువ్వే, గ్యాస్ ఛార్జీలు పెంచింది నువ్వే, పెట్రోల్ ఛార్జీలు పెరిగింది నువ్వే, అన్నీ పెరిగి నీకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు ఏమైపోయింది? నీకు ఒకరు ఆలోచన చేసుకోవాలా. నీది జై ట్యాక్స్ ఉంది, జై ట్యాక్స్ ఏమంటున్నావు నువ్వు? మద్యపానం నిషేధం చేస్తే నేను పథకాలు ఇవ్వలేదంటున్నావు. మరి ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పు వచ్చింది? మరి ఆ డబ్బులు తెచ్చి పెట్టేవనివైతే ఇది ఒకతూరు ప్రజలకు కూడా అర్థమైంది, ప్రజలు కూడా ఆలోచించినారు. నీ మభ్యపెట్టే మాటలు, నీ నాటకాలు, నీ జగన్ నాటకాలు ఇంక పక్కబెట్టేసి ఎక్కువ రోజులు లేదు, 13వ తారీఖే తెలిసిపోతుంది నీ భవిష్యత్తు. ఇప్పటికే ఉద్యోగస్తులు మొత్తం 90% ఆల్మోస్ట్ టీడీపీకి పోస్టల్ బ్యాలెట్లుగా వేసినారు. ఇప్పటికే తణుకులాడుతున్నారు, ఆల్రెడీ అయిపోయింది, చచ్చిపోయినారు. మీ అంతకు మీరు చనిపోయి మళ్ళీ ముందుకు పోతున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలా. ప్రజలకు నేను ఇదే పిలిపిస్తున్నా. రకరకాల మాయమాటలు చెప్తుంటారు, రకరకాల మోసాలు జరుగుతారు. వాళ్ళ లబ్ధి పొందడానికి ఆడుండే నాయకులు ఆ శాసనసభల్లో ఆ ఎమ్మెల్యేలు మోసం చేసేదానికి ప్రయత్నిస్తారు. తస్మాత్ జాగ్రత్త ప్రజలు. ఇదే మన ఓటు మన హక్కు. దీనికి ఎన్ని కోట్లు పెట్టినా ఎన్ని చేసినా కానీ మన ఓటు మనం అమ్ముకోకుండా సమర్థుడమైన నాయకుడు మన రాష్ట్ర అభివృద్ధికి ఉద్యోగాలు కానీ నిరుద్యోగులు భర్తీ కావాలన్నా, మనకి సంక్షేమ పథకాలు నీట్గా అందాలన్నా చేయాలన్నా, రాష్ట్రం నంబర్ 1లో ఉండాలన్నా, విద్యలో నంబర్ 1 ఉండాలన్నా, వైద్యంలో నంబర్ 1 ఉండాలన్నా నారా చంద్రబాబు నాయుడు కూటమి, ఎన్డీఏ కూటమి మనం గెలవాలా, నారా చంద్రబాబు నాయుడు మనం సీఎం కావాలా, అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుందని ఈ సందర్భంగా ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నాను.
ఓట్లు అడుగు, ఓట్లు అడుగు.
అలాగే
ఇండియా కూటమి
మీడియా ద్వారా గుండా నేను తెలియజేస్తున్నాను ప్రజలకందరికీ, మీ ఓటు అమూల్యమైన ఓటు. మీరు ఖచ్చితంగా పుట్టపర్తి నియోజకవర్గంలో సింధూరారెడ్డికి ఎంపీ క్యాండిడేట్గా పార్థసారథికి నంబర్ 1 ఓటులో పార్థసారథి ఉంటాడు, నంబర్ 4 నంబర్లో సింధూరారెడ్డి ఉంటుంది. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి బడుగు బలహీన వర్గాలు, ప్రతి కులానికి, ప్రతి వాళ్ళకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నష్టం చేసినాడనేది కూడా మాకు తెలుసు. అందుకు మనకి టీడీపీ గెలవాలా, సింధూరారెడ్డి గెలిస్తే మనకి నారా చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు, మనకి ఈ పథకాలన్నీ మనకి మేలు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈసారి మోసపోకోకుండా నేను ఈ యొక్క మీడియా ద్వారా గుండా మీరు సైలెంట్గా మీ ఓటు మీరు ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ, ప్రతి ఎండ అనుకోకుండా వాన అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకొని సింధూరారెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని, టీడీపీ సైకిల్ పార్టీకి గుర్తేసి మీ ఓటు వేయించి గెలిపించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఎన్డీఏ కూటి బీజేపీ, ఇటు జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ ఈ కూటమి అభ్యర్థి ఎక్కడ నిలవన్న ఆంధ్రప్రదేశ్లో మనకు ఓటు వేసి ప్రతి ఒక్కరూ, ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ ఉంటే కమలం ఉంటుంది, పువ్వు ఉంటుంది, జనసేన అయితే గ్లాస్ ఉంటుంది, టీడీపీ అయితే సైకిల్ ఉంటుంది. ఏ విధంగా కన్ఫ్యూజ్ పడుకోకుండా మీ ఓటు ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఈరోజు చాలా వరకు విషయాలు తెలియజేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తున్న పథకాల గురించి, అదేవిధంగా ఏ విధంగా ప్రజలు ఓట్లు వేయాలా దాని గురించి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ఎక్కడైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ గెలిపించాలని చెప్పేసి కూడా మన మీడియా ద్వారా తెలపడం జరిగింది. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.